UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు కేవలం దాన్ని ఒక సింబాలిక్ గానే తీసుకున్నారు కదా, ఒక క్యారెక్టర్ గా, దానికి కొన్ని సీన్స్, కొంత స్క్రీన్ టైము.
యాహ్! అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. మేబీ హనుమాన్ స్టైల్‌లో కృష్ణుని చూపించుంటే అప్పుడు అడిగేవాళ్ళమేమో. బట్ ఇందులో ఆ స్పేస్ కూడా లేదు.
ఆ స్పేస్ లేదు. ఆ స్పేస్ అంటే ఇప్పుడు సనాతన ధర్మం అన్నదోటి బాగా బాగా వైబ్రెంట్ గా వినిపిస్తుంది కంట్రీ వైడ్.
అవును.
సనాతన ధర్మం అనేది అంటే కృష్ణుడు క్యారెక్టరు అవన్నీ ఉండడం వల్ల సనాతన ధర్మం ఏమైనా ఉందా సినిమాలో దాని మీద?
యాహ్! అంటే సనాతన ధర్మం నుంచి వచ్చిన లెసన్సే సినిమా మొత్తం ఉంటూ ఉంటాయి. Like those are the practices that villain కూడా దేవుడిని బాగా నమ్మే వ్యక్తి అతను.
ఓ ఓకే,
శివుడిని. సో, అది సినిమా మొత్తం కనిపిస్తూనే ఉంటాయి. ఆ సనాతన ధర్మంలో నుంచి వచ్చిన లెసన్స్ గాని, లెర్నింగ్స్ గాని, ఆయన Arjun morals, ethics, values అవన్నీ కూడా.
morals, code, rather code.
That code whatever it is that people must follow, including the villain, everybody follows in film.
Okay
So, అందరూ దేవుడిని నమ్మే వాళ్ళే సినిమాలో.
కదా, అందరూ శ్రీ వైష్ణవులే, చేపలు బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయని సామెత.
ఓకే. అది నాకు ఓకే.
అందరూ శ్రీ వైష్ణవులేనంట, ఎవరు నాన్ వెజిటేరియన్ తినరు కదా.
అవునవును.
సో బట్ బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయాయంట. ఎలా మాయమైపోయాయి?
<laughs> రైట్.
అలాగా మీరు అందరూ దైవభక్తులే, Hero దైవభక్తుడు, తల్లి దైవభక్తురాలు, Villain దైవభక్తుడు, అందరూ.
Yeah! Yeah! Yeah!
మరి where is the conflict? Why is the conflict?
You'll see.
సనాతన ధర్మం అందరూ
ఇప్పుడు బేసిక్‌లీ ఇప్పుడు విలన్ కూడా లైక్ ఇప్పుడు ఎవరినైనా చంపాడనుకోండి, ఎళ్లి కాశీకెళ్ళిపోతాడు. ఆ పుణ్యం, ఆ పాపం అంతా ఎళ్ళిపోతది అని ఎగ్జాక్ట్‌లీ.
ప్రక్షాళన చేసుకోవడానికి.
సో, అలాంటి మనిషి వాడు.
ఓ
సో, లైక్ కొంచెం ఇప్పుడు మనం క్లాసిక్ రామాయణం చూస్తే కూడా ఇప్పుడు రావణాసురుడు అనేవాడు లైక్ చాలా పెద్ద భక్తుడు కదా!
మామూలుడు కాదు, మామూలుడు కాదు, రాముడి కన్నా గొప్పడు.
శివుడికి. ఎగ్జాక్ట్‌లీ. సో, లైక్ అతనికి చాలా స్కిల్స్ ఉంటాయండి. అతను వీణ వాయిస్తాడు. లైక్
అయ్యో, యాస్ట్రాలజీ కనిపెట్టినవాడు, యాస్ట్రాలజీ కనిపెట్టినవాడు కాదు, గొప్ప యాస్ట్రాలజరు, మంచి వీణ ప్లేయరు.
ఎగ్జాక్ట్‌లీ. సో, సైన్స్‌లో పెద్ద మేధావి. యాహ్! సో, అవన్నీ ఉన్న అతను కూడా విలన్ అంటే లైక్ కంసరాజ్ కూడా లైక్ మా సినిమాలో లైక్ ఎంత విలన్ అయినా ఈ ఈ దేవుడికి సంబంధించినవన్నీ ఉంటాయి మనిషికి.
బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది వినడానికే, ఎందుకంటే కాశీ ఒక హత్య చేస్తే వెంటనే కాశీ వెళ్ళిపోతాడు.
యాహ్! సో, అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి ఈ మనిషిలో. లైక్ హోమాలు చేస్తూ ఉంటాడు.
Like so అంత దైవ పిచ్చి ఉంటుంది మనిషికి.
ఓ, అంటే నువ్వు నార్మల్గా ఇప్పుడు నీ కెరీర్ ప్రారంభమైన తర్వాత నేను హీరో అవ్వాలి, ఏదో స్కూల్లోని థియేటర్లు చేసి నువ్వు వచ్చి industry, yes this is my destination, ఇదే నా గమ్యం అనుకుని వచ్చావు కదా.
అవును. అవును. అవును.
అది ఆ ఫుల్ఫిల్మెంట్ అన్నది ఎంతవరకు నీకు వచ్చిందనిపించింది?
<chuckles> అది ఇంకా రాలేదనిపిస్తుంది కొంచెం, ఇంకా ఇంకా బాకీ ఉంది అది.
అఫ్ కోర్స్ అది అందరికీ ఎప్పటికైనా మెగాస్టార్ చిరంజీవి గారికైనా అమితాబ్ బచ్చన్కైనా ఎవరికైనా అది ఎప్పుడు ఆ బ్యాలెన్స్ ఉంటూనే ఉంటుంది, ఎంత సాధించినా ఇంకా సాధించాలని.
Yeah! Yeah!
బట్ ఇక్కడ నీవు వచ్చేసరికి నీ trial and error, what are your experiences really here? All they are very sweet, sweet or sour?
So, it's been రెండు ఉంటాయి. మనం పని చేసేటప్పుడు అంతా స్వీటే, ఇంట్లో కూర్చున్నప్పుడు అంతా సోర్.
Sour.
అంతే అంతే తేడా literally. So the only thing is ఇప్పుడు బై గాడ్స్ గ్రేస్ ఈ సినిమా హిట్ అయ్యాక నేను బాగా బిజీ అయితే లైఫ్ will be good. అది సినిమాలు తీసుకుంటే అలా వెళ్ళిపోతాను నేను, నేను హ్యాపీగా ఉంటాను. So that is my mindset, ఇంక అంతే, దానికి మించి లేదు.
Right now అంటే సినిమాలు సరైన కథలు దొరక్క లేదా ఏదో ఇంకా మనం చెయ్యాలి దానికి.
Yeah! దానికన్నా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపర్చునిటీస్ రావాలి, రావట్లేదు అనే బాధ ఎక్కువ ఉంటుంది. అది వస్తూ ఉన్నాయంటే అప్పుడు మనం బిజీగా ఉంటే, లైక్ మనం ఒక సినిమాని ఆల్రెడీ నమ్మి చేస్తున్నామంటే దానిపైన ఏ కన్ఫ్యూజన్ ఉండదు.
అవును.
సో ఆ ఛాన్సెస్ రావాలి, రెగ్యులర్గా రావాలి. అంటే నేను బాక్స్ ఆఫీస్లో కొంచెం ప్రూవ్ చేసుకోవాలి, నాకంటూ ఒక మార్కెట్ తెప్పించుకోవాలి, స్టేబుల్ అవ్వాలి.
ఎస్.
నా ఫోకస్ అంతా దానిపైన ఉంది.
ఎస్.
ఆడియన్స్ ట్రస్ట్ గెలుచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు అశోక్ సినిమాకి వెళ్ళి నేను డబ్బులు పెట్టి టికెట్ కొంటున్నానంటే దానికి ఒక వాల్యూ ఉండాలి. అది పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వకపోయినా లైక్ గుడ్, ఓకే, నేను పెట్టిన డబ్బులు బాగానే స్పెండ్ చేశాను అనే ఫీలింగ్తో బయటికి రావాలి.
అదే ఎంజాయ్ చేయాలి.
Exactly, like they shouldn't feel like they wasted money on me.
Yes, enjoyable గా ఉంటే you are there.
Exactly. ఇంత కొంత ఎంజాయ్ చేసాము, సరే డబ్బులకి విలువ ఉంది అని ఆ మైండ్లో ఉంటే ఆడియన్స్కి, that is my big victory.
Yes.
Yeah!
Dear decision makers, ఒకసారి హైటెక్ సిటీ గచ్చిబౌలిలో మిస్ అయ్యారు, మరోసారి కొండాపూర్ తెల్లాపూర్లో మిస్ అయ్యారు, ఇంకోసారి కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మిస్ అయ్యారు. ఇలా ఏదో ఒక సిటీలో ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉన్నాం. Now we have to change the scenario. Come, let's change our lives. Myron Homes, prince of real estate. Myron works with vision. Come, let's grow together.
అంటే మీకు నార్మల్గా నీకు కానీ సుధీర్ బాబుకి కానీ, who has come from that premises, Mahesh Babu super star Krishna garu family, ఆయనదో పెద్ద చరిత్ర, మామూలు చరిత్ర కాదు అసలు.
Yeah! హ్మ్. అవును. అవును.
Magnificent legacy super star Krishna అంటే.
Yeah! Sir. Yeah!
తర్వాత మహేష్ బాబు కూడా he also rose to such a very dizzy height.
Yeah!
So మీరు ఆ షేడ్స్ లోంచి బయటకు వస్తున్నారు, ఆ షేడ్స్ లోంచి you're travelling under those shadows.
Yeah! అవును. yeah! Yeah!
అవి ఎలా అనిపిస్తుంటుంది? ఎప్పుడైనా హెవీగా అనిపిస్తుందా, అమ్మో మనం అసలు ఎప్పుడు రీచ్ అవుతాం ఇక్కడికి? Do you give any thought to that any time?
No, సినిమాకి ఎంటర్ అయ్యే ముందు, like when you're dreaming about becoming an actor, ఆ టైంలో కొంచెం ఏదేదో ఉంటూ ఉంటాయి. బట్ ఒకసారి ఎంటర్ అయ్యాక, హీరో స్టార్ట్ చేశాక, you're just focused on what's in front of you. I'm only focused next 2-3 steps. 10 స్టెప్పుల గురించి నేను ఆలోచించలేను. అంత ముందు చూపు నాకు లేదు.
Of course, of course.
So I also restrict myself to small small steps now.
Okay.
కొంచెం టైం పడుతుంది అంతే. But otherwise I'm pretty satisfied with ఇప్పుడు the way my filmography shaping up with these first 3 films కానీ, నేను సెట్లో ఉండేటప్పుడు like the kind of cast that I worked with కానివ్వండి, నాకు లక్కీ అసలు. ఆల్ 3 మూవీస్లో నాకు excellent cast, excellent talent. So అప్పుడు అక్కడ ఏమవుతుందంటే నా పర్ఫార్మెన్స్ కూడా ఆటోమేటిక్గా లెవెల్ పెరుగుతూ ఉంటుంది. అంటే చాలా టాలెంటెడ్ కాస్ట్ చేసేటప్పుడు హీరోయిన్స్ కానీ లేకపోతే ఫస్ట్ సినిమా ఎగ్జాక్ట్లీ వాళ్ళు పక్కన చేస్తుంటే మన పని కూడా కొంచెం yeah
అవును అవును, క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ గ్యారంటీగా better up అవుతుంటుంది, ఇగ్నైట్ అవుతుంది, అవన్నీ ఆ కెమిస్ట్రీ జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ yeah yeah అండ్ వీళ్ళు కూడా ఇష్టపడి వచ్చారు ఎందుకంటే నాకు తెలిసి మహేష్ మామ ఉన్న బ్యాక్గ్రౌండ్ వల్ల.
ఎవరు వచ్చారంటే
ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఒప్పుకొని మన సినిమాకి వచ్చారు అంటే నాకు తెలిసి ఆయన చేయ వల్ల కూడా కొంచెం ఉంటుంది కదా like.
100% ఉంటుంది.
So that is what it is. So like yes, there will be pressure because of them, but there is also all this happening because of them.
Plus points, plus points.
Exactly. Cinema క్వాలిటీగా వచ్చింది, క్వాలిటీ ఆర్టిస్ట్ వచ్చారంటే ఆయన వాళ్ళే. You know I mean, like లేకపోతే వాళ్ళు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు?
Yes, of course, of course.
Big big artist, big big talent.
అవును, పెద్ద పెద్ద ఆర్టిస్టులు
Devdutt గారు ఆయన మామూలు విషయం కాదు కదా, ఆయన వచ్చి విలన్ చేయడం అనేది మా సినిమాలో.
మరి మరి ఆ బ్యాక్గ్రౌండ్ నీకు బాగా ప్లస్ అయ్యింది.
డెఫినెట్లీ అది వాళ్ళ మైండ్ లో అట్లీస్ట్ ఒక్కసారైనా రన్ అవుతుంది. సరే అట్లీస్ట్ వెళ్ళి విందాం స్టోరీని, అక్కడి నుంచి వస్తున్నాడు కదా అబ్బాయి అని. అది రన్ అయినా ఓకే కదా మనకి.
అవును అవును, 100%. అదే అక్కడే ఏమవుతుందంటే that is where you have to prove a little more than regular family.
yeah
ఎక్కడో ఒక అన్నోన్ పర్సన్ వచ్చి హీరోగా చేస్తే ఆడు బాగా చేసి బాగానే చేసాడు రా అనుకుంటారు, చప్పట్లు కొడతారు, అయిపోతుంది.
యా యా అవును.
ఇక్కడ మీకు వచ్చిన ప్రాబ్లం ఏమవుతుందంటే అది వాళ్ళు ఎంతసేపు వెనకాతలు మహేష్ బాబు, ఆ వెనకాతలు సూపర్ స్టార్ కృష్ణ గారు కనిపిస్తూ ఉంటారు.
యా
సో అక్కడ మీరు 100% ఇంకొంచెం ఎక్కువ ప్రూవ్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉంటుందన్నమాట.
ఉండొచ్చు.
ఆ ఛాలెంజ్ ఎప్పుడైనా ఫేస్ చేసే మెంటల్ గా ఫీల్ అయ్యేవి ఎప్పుడైనా?
లేదు.
No, that's good really.
When I'm performing, అది నేను I'm very much in the moment and happy అంట ఇవన్నీ With my thing.
With your character.
నాకు ఈ ఇన్సెక్యూరిటీలన్నీ ఉండవు చేసేటప్పుడు అయితే.
Very nice.
అదే ఇంటికి వచ్చేటప్పుడు అంత స్టార్ట్ అవుతుంది.
ఇంటికి వచ్చాక స్టార్ట్ అవుతుందా?
సెట్ నుంచి బయటకు వచ్చాక, అంత మేకప్ అంతా పీకేసి ఇంటికి వచ్చాక అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏం జరుగుతుంది అప్పుడు స్టార్ట్ అవుతుంది.
అది ఏమనిపిస్తుంది ఇంటికి వచ్చాక?
అంటే యాంగ్జైటీలు అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు సినిమా రిలీజ్ ఎప్పుడు, ఏంటి ప్రమోషన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా, the extra stuff. ఇప్పుడు ఈ సీన్ బాగా వస్తుందా రాదా, రేపు ఎలా ఉంటది, అవన్నీ ఆ థాట్స్ అన్ని మనం సెట్ లో లేనప్పుడు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు నార్మల్గా you are into a very high voltage political family in జనరల్గా. ఓ పక్కనేమో అసలు decades together cinema, decades together మీరే ఒక ఇండస్ట్రీ. కృష్ణ గారు అంటే ఆయనే ఒక ఇండస్ట్రీ, ఒక స్టూడియో, బ్రహ్మాండమైన సాహసాలు, ఆయన చరిత్ర వేరు. నువ్వు సినిమా పొలిటికల్ గా వెళ్లకుండా సినిమాల్లోకి రావడానికి is there any special strong salient reason?
It was just that interest అండి. అప్పుడు నేను నాని సినిమాలో రోల్ చేసినప్పుడు నాకు అప్పుడు that was my first taste of whatever it's ఇది బాగుంది, ఏదో బాగుంది, like things are nice here and I like being on set.
Screen presence.
It's like cinema పైన ఇష్టం అక్కడ స్టార్ట్ అయింది కొంచెం. అండ్ అది పెరుగుతూ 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 ఇప్పుడు సెవెంత్ క్లాస్ కి సింగపూర్ బోర్డింగ్ స్కూల్కి వెళ్ళాను.
Boarding school.
So seventh నుంచి 12th దాకా అక్కడే ఉన్నాం. అండ్ అక్కడ థియేటర్ క్లాసెస్ ఉండేవి మాకు, ఒక మంచి high level of teaching theatre classes.
ఆ ఏజ్ కే?
ఆ age. So like from seventh to 12th అలా చేస్తూ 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 నాకు అక్కడ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ థియేటర్ క్లాసెస్లో మా పక్కన ఉన్న స్టూడెంట్స్ ఇచ్చే ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ, like they were like, you have it in you అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. <laughs> అండ్ నాకు తెలియదు, మా అంకుల్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఎవరికేం తెలియదు.
ఇవన్నీ తెలియదు వాళ్ళకి, తెలియదు కదా, you're unknown man there.
So the encouragement and the motivation I got there, 12thకి వచ్చేసాక అందరికి గట్టిగా చెప్పేసాను నేను సినిమాలోకి వచ్చేస్తాను.
అనౌన్స్ చేసి పేపర్ ప్రకటన ఇచ్చే మరి.
అదే అందరికీ చెప్పేసాను. దాని తర్వాత కొంచెం కొన్ని రోజులు ఫైట్ చేయాల్సి వచ్చింది. బట్ 12th class
ఎందుకు ఫైట్ చేయవలసి వచ్చింది?
అంటే అందరికి కొంచెం భయం వేసింది. సినిమాలు అంటే అందరికి భయం, ఏమైపోతావు ఏంటి లైక్ నీకు.
అంటే what was their option?
They wanted me to be in business.
Okay.
అంటే బిజినెస్ లో అంటే లైఫ్ కంఫర్టబుల్ గా ఉంటుంది, డబ్బులు వస్తాయి, ఇవన్నీ like and we have the whole factory and everything, so people, so it took them a second to understand the whole scenario.
అంతే కదా, బిజినెస్ మీద already set business మీది.
ఇదంతా పెట్టుకొని ఇక్కడికి వెళ్తాడంటాడు ఏంటి అని.
ఎవరు ఫాదరా మదరా?
అందరూ.
Unanimous. Actually my father, he didn't say much.
Okay.
మా ఫాదర్ ఏం చెప్పాడంటే, సరే బాగానే ఉంది, but you go study in America అని చెప్పాడు. ఎందుకంటే నేను యాక్టర్ అవుదామని డిసైడ్ అయ్యాక నాకు డాన్స్ ఫైట్లు రావు ఆ టైంలో. సో నేనేమనుకున్నా, చెన్నైలో వెళ్ళి ఆ లయోలా కాలేజ్ ఏదో ఒక 3 ఇయర్ డిగ్రీ చేసేసి అప్పుడే ఈ ఫైట్లు డాన్స్ నేర్చుకుని కథలా తయారయ్యేసి వచ్చేద్దాము, and will debut by the time by 23, 24 అనుకుని ఆ ఒక ప్లాన్లో ఉన్న మైండ్లో. మా ఫాదర్ అయితే, no, you do whatever you want, నువ్వు యాక్టర్ అవ్వు ఫైన్, కానీ నువ్వు యూఎస్లో అండర్ గ్రాడ్ చేసి రావాలి first time.
Okay.
That was his only this thing.
Demand.
Demand. You go study, finish college in the US and come back, then you do acting whatever you want, I'm okay with అన్నారు.
Okay. Okay.
మిగతా వాళ్ళంతా వద్దు వద్దు, ఎందుకు నీకు అని, ఎందుకు నీకు అని కాదు, but it was more like ఏమైపోతాడు ఈడు అనే మైండ్ సెట్ లో నుంచి వచ్చిన అడ్వైస్ అవన్నీ ఆ టైంలో.
అంటే సి, that insecurity నార్మల్గా middle class, lower middle class వాళ్ళకే ఉంటుంది. ఏదో ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని.
అవును.
కొంతమంది, నాకు చాలా మంది హీరోలు అలాగ వచ్చిన వాళ్ళు తెలుసు. సినిమాల్లోకి వెళ్తే అదేంటి లక్ అదంతాను అని చెప్పి. ఇప్పుడు మీలాంటి పెద్ద ఫ్యామిలీస్, రిచెస్ట్ ఫ్యామిలీస్ కూడా ఆ ఇన్సెక్యూరిటీ ఉండడం అనేది సంథింగ్ వెరీ స్ట్రాంజ్.
అంటే because the field is like that. ఇప్పుడు ఎలా చెప్తామండి, ఇప్పుడు మా మదర్ కానీ మహేష్ బాబు కానీ వాళ్ళు పెరిగేటప్పుడు చాలా చూసారు యాక్చువల్గా. చాలా యాక్టర్స్ని చూసారు, చాలా జీవితాలను చూసారు. లైక్ ఇండస్ట్రీలో మా కృష్ణ గారిని చూసారు, all his lows and highs. So they know how intense it can be.
అవును, how challenging it is.
అదంతా ఒకసారి వాళ్ళు అదంతా చూసాక, like they wouldn't want to wish anybody else to go through those kind of things. And cinema field అయితే డబ్బులతో అంత సంబంధం లేదు. You know I mean, నువ్వు ఎంత స్పెండ్ చేసినా you could still not go anywhere.
No, that is there.
That is there. So that is the fear they like. ఎందుకంటే నేను చాలా ఇంటెన్స్గా డిసైడ్ అయిపోయాను, ఇది చెయ్యాలి, అట్లీస్ట్ వెళ్ళాలని. సో అది చూసి భయపడినట్టున్నారు.
అంటే బిజినెస్ అయితే హ్యాపీగా మనం అన్ని పర్ఫెక్ట్, మీకు అంత సెట్ అయిపోయిన ప్లాట్ఫామ్ కదా అది.
లైఫ్ ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. నేను ఒకసారి అక్కడ బిజినెస్లోకి ఎంటర్ అయి ఉంటే ఇంకా అంతే కదా, ఇంకా
ఇంకేముంది, రోజు సంతకాలు పెడుతుండే చెక్కుల మీద.
పని సరిగ్గా చేసుకోవటం. అందులో if I do 1 + 1 it will be 2.
2
Simple. అక్కడ నువ్వు కరెక్ట్ గా నీ పని సరిగ్గా చేసావు అంటే రిజల్ట్ అలా ఉంటది అని క్లియర్గా ఉంటది అది.
క్లియర్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది.
ఇక్కడ అలా కాదు.
క్లారిటీ లేదుగా. In way they are right. నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టచ్చు, నీ దగ్గర ఎంతైనా డబ్బు ఉండొచ్చు, స్టిల్ నువ్వు ఒక చోటే ఉండిపోవచ్చు, ఎదగడానికి గట్రా అవకాశం.
యా, ఎగ్జాక్ట్లీ. అండ్ వాళ్ళకి కూడా డౌట్, ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేయగలుగుతావా లేదా అని వాళ్ళకి ఐడియా లేదు. ఎందుకంటే నేను సింగపూర్లో ఉన్నప్పుడు నా ట్రయల్స్ చేసుకున్నా అక్కడ, just prove to myself.
But నాకు no one was there to see it.
అదే వాళ్ళు కొట్టిన చప్పట్లు ఇక్కడ వీళ్ళు చూడలేదు.
సో నేను ఎన్ని పర్ఫార్మెన్స్ చేసిన థియేటర్లో కానీ, లైక్ ఎన్ని లైటింగ్ స్టేజ్లు ఇవన్నీ లిటప్ చేసిన, they didn't see it, they didn't see what I was doing. So they didn't have that confidence. They thought ఏదో వచ్చి చెప్తున్నాడు అనుకున్నారు.
correct. అక్కడ ఎప్రిసియేషన్ వీళ్ళు చూడలేదు కదా.
యా, నేను చేసిన పని వీళ్ళు ఎవరు చూడలేదు.
చూడలేదు.
So that was there.
అంటే వాళ్ళు అలా అనుకోవడానికి కూడా the best example and the next example both are there in the family. ఇప్పుడు రమేష్ బాబు గారు ఆయన చాలా సినిమాలు చేశారు, but he could not make it. Mahesh Babu రాగానే సర్రమని అలాగా step by step step by step raise అయిపోయాడు. సో ఇది నువ్వు అదా ఇదా?
ఎగ్జాక్ట్లీ. సో అది ఎవరు చెప్పలేదు. You know who can tell things like that? You can't.
Time అంటే ఇందులో మధ్యలోని ఒక పాయింట్ ఒకటి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.